తెలంగాణ గల్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద ఉద్యమకారులు సమితి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఈ స్తూపం వద్ద ధర్నా చేయడంతో అమరుల స్తూపం అపవిత్రమైందని పాలాభిషేకం నిర్వహించి శుద్ధి చేసినట్లు ఉద్యమకారులు తెలిపారు. పదేళ్లు ప్రభుత్వాన్ని నడిపిన బీఆర్ఎస్ ఏనాడు ఉద్యమకారులను ప్రశ్నించే గొంతుకలను పట్టించుకోలేదని, మీ మాయ మాటలు మీ పార్టీని ప్రజలు నమ్మే స్థితిలో లేరని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో సుల్తాన్ యాదగిరి, ప్రఫుల్ రామరెడ్డి, పిప్పరి శ్రీనివాస్, బహుజన ప్రసాద్, స్వరూపారాణి, దయానంద్, అరుణ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థుల బలిదానాలన్నీ అన్నిటినీ అవహేళన చేసినట్టు. మిత్రులారా, పది సంవత్సరాలు పరిపాలన చేసి రాష్ట్రాన్ని ఈ దోపిడీ చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎలాంటి నిరుద్యోగులను కానీ విద్యార్థులను కానీ అమరులైనటువంటి బలిదానాల కుటుంబాలను ఏ రోజు కూడా పట్టించుకొని బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఈ యొక్క తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని తాకే అర్హత లేదని ఈ తెలంగాణ ప్రజలకు సంబంధించినటువంటి ప్రజాస్వామ్యం అప్రజాస్వామ్యంగా పరిపాలన చేసి గద్దె దించిన తర్వాత ఈరోజు తెలంగాణ అమరవీరులు గుర్తుకు రావడం సిగ్గుచేటు. ఇంకొకసారి తెలంగాణ అమరవీరులు గురించి కానీ తెలంగాణ అమరవీరుల యొక్క స్తూపాన్ని తాకే అర్హత లేదు. బీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మార్చుకున్న తర్వాత తెలంగాణకు సంబంధించిన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి తన బిడ్డ తన ఆ రాచరిక పాలన వ్యవస్థ కూకటి వేళ్లతోటి పిగిలివేసి ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన వేసుకున్నటువంటి కంచెను ప్రజాస్వామ్యబద్ధంగా కూలగొట్టి ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పినటువంటి తరుణం లోపట కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలు కానీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విధానాలను కానీ ఏ రోజు కూడా వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి వాళ్ళు ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ అనేటువంటిది నిరసన తెలియజేయడం అంటే తెలంగాణ అమరవీరులను అవమానపరిచినట్టని తెలంగాణ ఉద్యమ సమితి ద్వారా తెలంగాణ ప్రజా సంఘాల ద్వారా మేము తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఆ మనిషికి రెండు నిమిషాలు మాట్లాడు.
ఈ రోజున తెలంగాణ ఉద్యమకారుల సమితి తరఫున ఇక్కడ అమరవీరుల స్తూపానికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. వాస్తవంగా నిన్న బీఆర్ఎస్ వాళ్ళు ఈ అమరవీరుల స్తూపం గుర్తుకొచ్చిందో ఏమో పదేళ్ల తర్వాత ఇక్కడికి వచ్చి ఏదో మేము చేసేస్తామని చెప్పి ఏదో ఇక్కడ మాయ మాయ మాటలు మాట్లాడడం జరిగింది. ఈ యొక్క అమరవీరుల స్తూపాన్ని మైలపరచడం జరిగింది. అందుకే మేము మా సమితి తరఫున ఇక్కడికి వచ్చి పాలతోని పాలాభిషేకం చేయడం జరుగుతూ ఉంది. వాస్తవంగా గత పది పది సంవత్సరాల కాలంలో ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఈ దొరల రాజ్యం, ఈ పెత్తందారుల రాజ్యం, ఈ గడీల రాజ్యం, ఈ కేసీఆర్ గారి రాజ్యం రైతులను పట్టించుకోలేదు, కార్మికులను పట్టించుకోలేదు, ఇల్లు లేని వారి నిరుపేదలను పట్టించుకోలేదు, విద్యార్థులను పట్టించుకోలేదు, నిరుద్యోగులను పట్టించుకోలేదు, అనేక సమస్త పేద ప్రజలను ఎవరిని కూడా పట్టించుకున్న పాపాన పోలేదు.
కానీ దరిమిలా నిన్న ఏదో నంగనాచి మాటలు మాట్లాడుతూ ఇక్కడికి అమరవీరుల స్తూపం వద్ద వచ్చి ఏదో మాటలు మాట్లాడడం జరిగింది. అయ్యా, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు జాబ్ క్యాలెండర్ ఏమైనా రిలీజ్ చేసినావా అంటే ఏమి లేదు, దానికి జవాబు లేదు. కానీ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదన్నటువంటి ఒక మిషతోని ఇక్కడ నిన్న వచ్చి గడబడి చేయడం జరిగింది. మీ మేమేంటంటే తెలంగాణ ఉద్యమకారులు అంతా వీళ్ళంతా తెలంగాణ ప్రజలు ఇంత పిచ్చోళ్ళు, మేము ఏం చెప్పినా నమ్ముతారు అని అనుకుంటా ఉన్నారు. మీరు గ్లోబల్ కంటే పెద్ద దొంగలు. మీరు గ్లోబల్ ఏదైతే విష ప్రచారాలు చేస్తూ అబద్ధాలు ఆడుతూ ఉన్న ఉండేనో అదే రకంగా వాళ్లకు గురువులు మీరు. గ్లోబల్కే మీరు పాఠాలు చెప్పేటువంటి ఒక పెద్ద దొంగలు మీరు. కాబట్టి తెలంగాణ ప్రజలు మీ మాటలు ఏమి నమ్మడం లేదు. ఎందుకంటే ఈ యొక్క పదేళ్ల దొరల గడిల పాలనలో ఎమ్మెల్యేలకు అవకాశం లేదు, ఎంపీలకు అవకాశం లేదు, ఎమ్మెల్సీలకు అవకాశం లేదు, మంత్రులకు అవకాశం లేదు, ఎవరికి కూడా నీ దగ్గరికి రానీకే ఎవరికి అవకాశం లేదు. గడి ఇనుప కంచెలు పెట్టుకొని మన ఫామ్ హౌస్లో బాగా తాగుకుంటా పండుకున్న పదేళ్ళు తప్ప పరిపాలన గురించి అభివృద్ధి లేదు, అభివృద్ధి ఏం గురించి పట్టించుకోలేదు, ఏ సమస్య గురించి పట్టించుకున్నటువంటి యొక్క నువ్వు ఇంకా ఇక్కడికి వచ్చి మాట్లాడడం సిగ్గుచేటు. వాస్తవంగా తెలంగాణ అమరవీరులు పన్నెండు వందల మంది అమరులైతే వాళ్ళ కేవలం ఆరు వందల మంది మాత్రమే కొన్ని ఏదో సదుపాయాలు చేయడం జరిగింది. కానీ మిగతా ఆరు వందల మంది గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. తెలంగాణ ఉద్యమకారులను పూర్తిగా తొక్కిపడేసినావు, ప్రజాస్వామ్యం యొక్క గొంతు నొక్కినావు. ప్రజలు ఎవరైనా రోడ్డు మీదకి వచ్చి నిలదీస్తే వాళ్ళని మాట్లాడనీయలేదు ఎవరిని కూడా. ఈ రకంగా మరి నువ్వు మరి పరిపాలన సాగించినావు కాబట్టి ఇంకా ప్రజలు నమ్మ నమ్మడం లేదు. మొన్ననే అసెంబ్లీ ఎన్నికలలో, పార్లమెంట్ ఎన్నికలలో, ఎమ్మెల్సీ ఎన్నికలలో కర్రగాల్చి వాత పెట్టడం జరిగింది. అయినా మీకు సిగ్గు రావడం లేదు. ఇంకా ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు, అసెంబ్లీలో అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నారు, బయట అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నారు. మీకు మీ యొక్క మాయ మాటలు, గ్లోబల్ మాటలు, అబద్ధాల మాటలు, దొరల మాటలు, ఈ మీ దొంగల మాటలు ఎవ్వరు కూడా నమ్మేటువంటి ప్రసక్తి తెలంగాణ ప్రజలు లేరు అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ.
ప్రఫుల్ల రామరెడ్డి సార్,
అమర జోహార్ జోహార్ అమర అమర
తెలంగాణ
జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
జోహార్ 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 జోహార్.
ప్రసాద్ అన్న,
ఏదైతే ఇవాళ ఏదైతే ఇవాళ గన్ పార్క్ తెలంగాణ అమరవీరుల
రాజేష్ అన్న దగ్గరికి ఇటు జరుగు.
అన్న అన్న దగ్గర రండి, దగ్గర రండి అన్న, దగ్గర రండి.
స్తూపం దగ్గర ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. తెలంగాణ ఉద్యమకారుల సమితి పక్షాన నిజంగా కూడా ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇక్కడికి వచ్చి నిన్న వాళ్ళు ధర్నా చేయడం అనేది చాలా సిగ్గుచేటు.
కనపడతలేదు.
పదేళ్ళు ఉన్న పదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎటువంటి తెలంగాణ ఉద్యమకారులకే కానీ, తెలంగాణ అమరుల కుటుంబాలకే కానీ, ఎవరికి కూడా విద్యార్థులకే కానీ ఎటువంటి పనులు చేయకుండా ఇవాళ వచ్చి ఇక్కడ ధర్నాలు చేయడం, దీన్ని మలినం చేసినారు. కాబట్టి ఇవాళ వాళ్ళతోటి మేము శుద్ధి కార్యక్రమం చేసినాం. కాబట్టి అందరూ కూడా వివిధ సంస్థలు, ప్రజా సంఘాలు అందరూ కూడా తెలంగాణ కోసం పాటుపడిన వాళ్ళందరూ కూడా ఇక్కడ విచ్చేసి, అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా ఇక్కడ విచ్చేసి దీన్ని కళాకారులు, తెలంగాణ కళాకారులు, కళా బృందాలు కూడా ఇక్కడ విచ్చేసి నిరసన తెలిపినారు. కాబట్టి మేము ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, బీఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్, మీరు వచ్చి ఇక్కడ అనవసరంగా ఇక్కడ ధర్నా చేసి మా పవిత్ర తెలంగాణ అమరుల స్తూపాన్ని మహిళ మలినం చేసినందుకు.
అపవిత్రం
తెలంగాణ ఉద్యమకారులు అన్ని జిల్లాలకి వచ్చి ఇక్కడ నిన్న జరిగిన అసెంబ్లీలో వాళ్ళు వాళ్ళు
మన కోసం కాదు.
సరే పోనీ అమ్మా, మనం పోయి పది రోజులంటే లోపల ఉంటాం.
తెలంగాణ తెలంగాణ ఉద్యమకారుల గురించి పట్టించుకోలే.
వాళ్ళ
నేను గత రెండున్నర దశాబ్దాల నుంచి ఉద్యమంలో ఉన్నాను. నేను అరెస్ట్ అయినాము, జైలు ఎన్నో ఎన్నో సికింద్రాబాద్లో ఎన్నో బస్ బర్నింగ్లు, ట్రైన్ రోకులు అన్నీ ఎన్నో చేశాము. కానీ ఈ ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు. కనీసం ఈ స్తూపాన్ని కూడా అధికారికంగా ప్రకటించలేదు. అధికారికంగా దీన్ని ఏం చేయాలి, వస్తారు ఇక్కడ నిన్న అక్కడ నిరసన ఇక్కడ జరపడానికి వాళ్ళు వచ్చే హక్కే లేదు. తెలంగాణలో ఇంతమంది అమరవీరులైతే వాళ్ళ గురించి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. వాళ్ళు ఇక్కడ రావాల్సిన అవసరం ఏంటి? ఇక్కడ మళ్ళీ తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గర వచ్చి ముట్టుకోవడం ఏంటిది? దానివల్ల ఈరోజు మేమంతా అన్ని జిల్లాలకి వచ్చి ఇక్కడ పాల పాలతో కడిగి మళ్ళీ శుద్ధి చేసుకొని మళ్ళీ ఈరోజు మా మా నిరసన కార్యక్రమం చేస్తున్నాము. మాకు చాలా ఈ గత ప్రభుత్వం చాలా అన్యాయం చేసింది. సెకండ్ క్యాడర్ మొత్తం అన్యాయం చేసింది. మేము ఎంత కష్టపడ్డామో మా పిల్లలు ఈ రెండున్నర దశాబ్దాలు నాశనమే మా కుటుంబాలు. వీళ్ళు దొరలేమో మంచిగా హాయిగా అసలు ఎమ్మెల్యేలు ఎంపీలు కలవనికి అవకాశం లేదు. నన్ను ఒకసారి తీసుకెళ్ళాడు, తీసుకెళ్ళి కలవడానికి పోయి మళ్ళీ తర్వాత ఫోన్ చేస్తే బిజీ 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 రెండు నెలలు మూడు నెలలు చేసేసి ఒక ఐదు ఊరుకున్నాను. ఎంత మోసం అంటే అంత మోసం చేశారు వాళ్ళు. ఇప్పుడు వచ్చి ఇక్కడ స్తూపం దగ్గర దాగడము, స్తూపం దగ్గర నిరసన చాలా మేము ఊరు మేము ఊరుకోము, ఇక ముందు కూడా ఊరుకోము. ఉద్యమకారుల గురించి మాట్లాడకపోతే మేము ఊరుకునేది లేదు. మా హక్కులు మేము సాధించుకుంటాము. అన్ని జిల్లాల నుంచి మీరు అనుకుంటవచ్చు మేము ఎవరు లేదు మేమే చేసుకుని ప్రజలను మళ్ళా చేసుకున్నామంటే మన ఎలక్షన్లో గత రెండు ఎలక్షన్లో చూపించారు. ఈ వచ్చే ఎలక్షన్లో కూడా మా ఉద్యమకారులు ఏ ప్రభుత్వం ఉన్నా పర్లేదు, మాకు న్యాయం చేస్తే మేము మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ నేను ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకున్నాను. Thank you.
Prasad అన్న పర్లేదు, మీరైనా పర్లేదు.
కొండస్వామి తొలి దశ మలి దశ ఉద్యమకారుని. ఈ తెలంగాణలో ఉద్యమకారులలో ప్రకృతంలో ఉన్న మనిషిని నేను. నిన్న బీఆర్ఎస్ వాళ్ళు, so called T R S or B R S whatever it may be, అసెంబ్లీలో గొడవ పెట్టుకొని ఇక్కడ స్తూపం దగ్గర వచ్చి మలినం చేసినందుకు మేము తెలంగాణ ఉద్యమకారుల సమితి తరఫున ప్రతి జిల్లా నుండి ఇక్కడ ఒక అందరం వచ్చి పాలశుద్ధి అనే మలినము క్లీన్ చేసి మేము పాలశుద్ధి చేశాము. మరి ఉద్యమకారులను ఏ ప్రభుత్వం పట్టించుకోవాలి, పట్టించుకోకుంటే ఇదే గతి పడుతుందని విన్నవిస్తున్నాం. Thank you.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ,
నిన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జాబ్ క్యాలెండర్ అనేటువంటి ఒక సాకుతోని తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గర వచ్చి నిరసన తెలియజేయడం అనేది ఇక్కడ తెలంగాణ అమరవీరుల ఆత్మకు ఆత్మకు అవమానపరిచినట్టే, వాళ్ళను అవమానపరిచినట్టే. ఇక్కడ వాళ్ళు రావడం మూలంగా ఈ తెలంగాణ అమరవీరుల స్తూపము మలినమైనది. దాన్ని మలినమైన దానికి మేము ఇక్కడ ఈరోజు ఇక్కడ తెలంగాణ ఉద్యమకారుల సమితి అనేక ప్రజా సంఘాల వల్ల ఇక్కడికి వచ్చి ఈ అమరవీరుల స్తూపాన్ని పాలతో నీళ్లతో శుద్ధి చేసి అమరవీరుల ఆత్మకు శాంతి కల్పించేటువంటి కార్యక్రమం చేసినాము. తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ అమరవీరుల త్యాగ ఫలితంగానే కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణను ఇవ్వడం జరిగింది. ఈ తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ అమరవీరుల శవాల మీద వీళ్ళు అడుగులు వేస్తూ అందలానికి ఎక్కి పది సంవత్సరాలు తెలంగాణ అమరవీరుల గురించి ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. తెలంగాణ తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గర ఎప్పుడు కూడా వాళ్ళ గురించి మాట్లాడిన దాఖలాలు లేవు. ఆరు వందల మంది తెలంగాణ అమరవీరుల గురించి ఇప్పటికీ పట్టించుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి నిరసన తెలియజేసేటువంటి హక్కు కోల్పోయింది. తెలంగాణలో పది సంవత్సరాలు కేసీఆర్ కనీసం సెక్రటేరియట్ రాకుండా అసెంబ్లీ దొరల పాలన చేసిండు. ప్రజాస్వామ్యంగా ఇక్కడ మా తెలంగాణలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినట్టు జరగాలని అడిగినటువంటి ఏ సంఘాలను కూడా అవహేళన చేస్తూ మాట్లాడి అభివృద్ధి కాకుండా ఈరోజు అప్రజాస్వామిక పాలన చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏదైతుందో నిజంగా కూడా ఈ లక్ష ఇంటికో ఉద్యోగం ఇస్తున్నటువంటి అప్పుడు టిఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ముప్పై ఏడు వేల మందికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చింది. మిగతా వాళ్ళు ఈ నిరుద్యోగులు మాకు ఉద్యోగాలు కావాలని అని ఉద్యమాలు చేస్తే వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేసిండ్రు. కనీసం నిరసన తెలియజేసేటువంటి ఇందిరా పార్కులో కూడా నిరసన చేసేటువంటి హక్కును ధర్నా చౌక్ను కూడా తీసేసి ఒక ప్రజాస్వామిక పాలన చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు ఈ అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి నిరసన తెలియజేసేటువంటి హక్కు లేదని చెప్పేసి మేము ఉద్యమకారుల సమితిగా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ తెలంగాణ అభివృద్ధికి వ్యతిరేకంగా పాలన చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో మనుగడ కొనసాగించేటువంటి హక్కు లేదని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలారా ఖబర్దార్, మీరు తెలంగాణ ద్రోహులు, తెలంగాణ ప్రజల అభివృద్ధికి వ్యతిరేకంగా ఇక్కడ పనిచేసినటువంటి మీరు తెలంగాణ గురించి మాట్లాడే హక్కు లేదని చెప్పేసి మేము తెలంగాణ ఉద్యమకారుల సమితిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
జై జై. ఇంకెవరైనా మాట్లాడతారు?